Welcome to Madhu vlogs. Hi friends, hi hi hello, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు బాగున్నారా? ఈరోజు నేను చేసిన రెసిపీ చిన్న ఉసిరికాయలతోని జామ్ చేశానండి. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మనకి సీజనల్గా ఫ్రూట్స్ చాలా రేర్ కదండి. ఉండి ఉండి అన్నీ అంతమైపోతున్నాయి. లేకపోతే ఆర్గానిక్ కాకుండా ఇన్ఆర్గానిక్గా పండించేస్తున్నారు. కానీ ఇది ఆర్గానిక్ మెటీరియల్ అండి. చాలా చాలా బాగుంది. మనకి సీజనల్ ఫ్రూట్స్ దొరకడం చాలా రేర్ కదా. సీజనల్ ఫ్రూట్స్ ఎప్పుడు దొరకవు. అందుకే సీజనల్గా దొరికినప్పుడే మనం దాన్ని యూజ్ చేసుకొని మనకు కావాల్సిన టైప్లో మనం రెసిపీస్ చేసుకొని స్టోర్ చేసుకోవాలి. నేనైతే ఈ చిన్న ఉసిరికాయలతో జామ్ చేశానండి. చాలా చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదైతే కొత్త రెసిపీ కాదండి, అందరికీ తెలిసిన రెసిపీయే. కాకపోతే నేను చేసే పద్ధతిలో నేను చెప్పే టిప్స్తో పాటిస్తే ఎక్సలెంట్గా వచ్చిద్దండి ఈ రెసిపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్లీ స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఈ ప్యాన్ పెట్టుకొని దాంట్లో కరెక్ట్గా త్రీ కప్స్ అండి. త్రీ కప్స్ అంటే త్రీ కప్స్ తీసుకోండి. త్రీ కప్స్ ఉసిరికాయలకి కరెక్ట్గా one and half cup sugar తీసుకోండి. వన్ అండ్ హాఫ్ కప్ అంటే కరెక్ట్గా త్రీ కప్కి ఖచ్చితంగా వన్ అండ్ హాఫ్ కప్పు. ఒకవేళ ఫోర్ కప్స్ తీసుకుంటే టూ కప్స్, అలాగా మెజర్మెంట్స్ అడ్జస్ట్ చేసుకోండి. ఎలా అడ్జస్ట్ చేసుకోండి, బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకుంటే చూసారా, మనం ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేయకూడదు. యాడ్ చేయకుండానే ఆ ఉసిరికాయలో ఉన్న నీరు మొత్తం బయటికి రిలీజ్ అవుతుంది అన్నమాట. ఈ షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయి దీంతో బాగా పాకం టైప్లో కలిసిపోయి చాలా చాలా బాగుంటుందండి. చూసారా వాటర్ ఎంత వచ్చిందో. నేను ఎటువంటి వాటర్ను కూడా యూజ్ చేయలేదు. ఈ వాటర్ మొత్తం దగ్గరికి అయ్యేంత వరకు, పాకం గట్టిపడేంత వరకు మనం కలుపుతూనే ఉండాలండి. ఇదంతా జస్ట్ సిమ్లో పెట్టి మాత్రమే చేయండి. ఇన్ కేస్ మీరు హై ఫ్లేమ్లో కానీ లేకపోతే మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టారా మొత్తం వేస్ట్ అయిపోద్ది జామ్ అనేది. ఈ జామ్ చేసేటప్పుడు మనం మొత్తం సిమ్లో పెట్టే మనం చేయాలి. చూసారా ఎంత దగ్గరికి అయిందో. ఇలా ఉసిరికాయలు రెడ్డిష్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవ్వాలండి. మనం తీసుకునేటప్పుడు కలర్ ఎలా ఉందో చూసుకొని, మళ్ళీ జామ్ అయిపోయేటప్పుడు కలర్ ఎలా ఉందో చూసారా ఎంత డిఫరెన్స్ కనిపిస్తుందో. ఈవెన్ వాటర్ కూడా మొత్తం అబ్జర్వ్ అయిపోయింది. రెండు బాగా కలిసిపోయి ఈ టెక్స్చర్ కానీ ఫ్లేవర్ కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. తినేటప్పుడు మాత్రం భలే ఉంటుందండి. పుల్ల పుల్లగా తీ తీయగా చాలా చాలా బాగుంటుంది. మనకి రెగ్యులర్గా చాలా ఫ్రూట్స్ కనిపిస్తాయి, దొరుకుతాయి, అవైలబుల్గా ఉంటాయి. బట్ సీజనల్ ఫ్రూట్స్ అనేవి మాత్రం సీజన్లోనే ఉంటాయి కదండి. ఇలాంటప్పుడే మనం సీజనల్ ఫ్రూట్స్ని మనం మనకు కావాల్సిన రెసిపీస్ ద్వారా మనం చేసుకొని స్టోర్ చేసుకొని ఉంటే మనకు వన్ ఇయర్ కరెక్ట్గా ఎలాంటి ఇబ్బంది లేకుండా, సీజన్తో పని లేకుండా ఈ ఫ్రూట్ మనకు బాగా పనిచేసింది. మనకి ఈ ఉసిరికాయలో anti oxidants and vitamin C ఉంటుందండి. యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి మన బాడీకి ఎంత ఇంపార్టెంటో తెలిసిందే కదండి. మన యాంటీ బ్యాక్టీరియల్గా ఇది బాగా వర్కౌట్ అవుతుందండి.
ఎందుకు అనుకుంటారా? మనకి ఇమ్యూనిటీ కూడా దీన్ని బాగా సిస్టమ్ బాగా వర్క్ చేసిద్దండి. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలకు మాత్రం ఖచ్చితంగా పెట్టండి, ఎందుకంటే చిన్నపిల్లల్లో ఇమ్యూనిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. మనకి సీజనల్గా దొరికే ఫ్రూట్స్ మాత్రం మనం స్టోర్ చేసుకొని ఇలాగ మనకు కావాల్సిన విధంగా రెసిపీస్ చేసుకొని స్టోర్ చేసుకొని పిల్లలకి పెడుతూ ఉంటే వాళ్ళకి ఇమ్యూనిటీ సిస్టమ్ బాగుంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి, ఈవెన్ వైటమిన్ సి కూడా చాలా బాగుంటుందండి బాడీలో. సో ప్లీజ్ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. సబ్స్క్రైబ్.